నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయోభవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ అని. నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ. పరమశివుని భక్తులతో శత్రుత్వం ఎవరు పెట్టుకుంటారో ఆయనకి శత్రుత్వం ఉండదు శివభక్తుడికి. శివభక్తుణ్ణి శత్రువుగా చూసిన వాడిని మాత్రం శంకరుడు విడిచిపెట్టడు, చనకుతాడు. కాబట్టి అగ్రే వధాయ చ దూరే వధాయ చ, ఆయనను ఆశ్రయించి ఉండగా ఎవ్వరూ బాధ పెట్టగలిగినటువంటి వాళ్ళు ఉండరు. అందుకే కదలంబారము పాప పేరు వడలం ఘర్మంబుజాలంబు పుట్టదు నేత్రంబులు నెర్రమారవు నిజ జూటాచంద్రుడు కందడున్ వదనాంభోజము వానరా విషమునాహ్వానించుచో డాయిచో పదిలంబై కడిచేయిచో దిగుచుచో భక్షించుచో మృంగుచో. అంతేకాదు, సర్పము అంటే చుట్ట చుట్టుకుంటుంది, చుట్ట చుట్టుకు పడుకుంటుంది, చుట్ట చుట్టుకు పడుకుని ముందుకి పాకుతుంది, ముందుకి పాకి చుట్టలోంచే జారి వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకే కదిలి వెళ్ళిపోయేటటువంటి కాలమునకు మృత్యువునకు ప్రతీక పాము. మీరు అందుకే లోకంలో చూడండి, ఏమన్నా గుమ్మడి పండు ఇస్తాం అనుకుంటున్నాను తీసుకోండి అంటే తీసుకుంటారు. అంతగా కాదు, ఏమంటే మీకు గోదానం చేద్దాం అనుకుంటున్నాను పుచ్చుకుంటారు, మీకు ఎద్దిద్దాం అనుకుంటున్నాను పుచ్చుకుంటారు. పోనీ అంతగా కాదు, దానం కాకపోయినా అంటే మా ఇంట్లో మంచి కుక్క పిల్లలు పుట్టే ఓ కుక్క పిల్లని ఇద్దాం అనుకుంటున్నాను పుచ్చుకుంటారు. ఏమంటే మీకు పాము ఇద్దాం అనుకుంటున్నాను ఎవడు పుచ్చుకోడు, ఆ ఇంటికి కూడా వెళ్ళాడు ఎవడు. పాము మృత్యువునకు పర్యాయ పదం. అందుకే సంసార సర్పదష్టానాం జంతునామ వివేకినాం చంద్రశేఖర పాదాబ్జ స్మరణం పరమౌషధం అని మార్కండేయుడు చంద్రశేఖరాష్టకం చేస్తూ సంసార సర్పదష్టానాం అంటాడు. సంసారం అనేటటువంటి పాము చేత కరవబడిన వాళ్ళు అంటాడు. అటువంటి మృత్యువు ఆయనకి ఆభరణం. లోకమంతా మృత్యువు చేత గ్రసింపబడుతుంది, సమస్త ప్రాణులు పడిపోతాయి మృత్యువు చేతిలో. ఒక్క శంకరుడికి మాత్రం మృత్యువు ఆభరణం. ఆయన్ని మృత్యువేం చెయ్యదు, ఆయన్ని చెయ్యగలిగినది కాదు. అందుకే వక్షస్థానమంతకస్య కఠినాపస్మార సంవర్ధనం బుభృత్పర్యటనం నమత్సురచిర కోటీర సంఘర్షణం కర్మేదం మృదలస్య తావకపదద్వంద్వస్య గౌరీపతే మచ్చేతో పది మణిపాదుకా విహరణం శంభో సదాంగీకురు అంటారు శంకరులు. అందరూ యమధర్మరాజు గారిని చూసి భయపడితే యమధర్మరాజు గారి వక్షస్థలాన్ని మీద తన ఎడమ పాదంతో తన్ని యమధర్మరాజుని చంపేసిన వాడు పరమశివుడు. మృత్యువులకు మృత్యువు కాల కాలుడు. అందుకే ఉజ్జయినిలో ఆయనకి మృత్యువు ఆభరణం, మిగిలిన వాళ్ళకి మృత్యువు గ్రసిస్తుంది, కాలమునకు పడిపోతారు. కాదు, పాము రెండింటికి సంకేతం. కొన్ని పాములు కలువులోకి వెళ్ళిపోతాయి, పడగెత్తవసరం. కొన్ని కొన్ని పడగలు పైకెత్తి ఆడతాయి. ఊర్ధ్వముఖ చలనం పాము చేస్తోంది అంటే కుండలిని శక్తి పైకి లేచి సహస్రార కమలం వైపుకు వెడుతున్నటువంటి యోగి అని గుర్తు. అధోముఖంగా పాము వెళ్ళిపోతోంది అంటే తిన్న అన్నంలో సారాన్ని పరమేశ్వరుడు తేజస్సుగా వీర్యంగా మారిస్తే లౌకికమైనటువంటి భోగం కోసం ఆ వీర్యాన్ని అధోముఖంగా జార విడుచుకున్నవాడెవరో వాడు తేజస్సుని స్ఖలనం చేసుకున్నవాడు. కాబట్టి అది పుట్టలోకి వెళ్ళిపోతున్న పాముకి సంకేతం. పాము రెండిటికి సంకేతం. అందుకే పాముని దేవతలు అందరూ ధరిస్తారు. ఆఖరికి విఘ్నేశ్వరుడు కూడా నాగయజ్ఞోపవీతం వేసుకుంటాడు. యజ్ఞోపవీతాన్ని కడుపుకి పెట్టుకుంటారు. శ్రీకాళహస్తి క్షేత్రంలో అయితే జ్ఞానప్రసూనాంబ అమ్మవారు పెట్టుకునేటటువంటి సర్ప వడ్డాణం, ఆవిడ సర్పాన్ని వడ్డాణంగా పెట్టుకుంటుంది. పాము ఇలా పడగ విప్పి చూస్తూ ఉంటుంది. ఆ సర్ప వడ్డాణం వంక చూసి నమస్కారం చేస్తే రాహుగ్రహం ఉపశాంతి చెందుతుంది అంటారు. అంత గొప్పది ఆ సర్పం. ఆ సర్పమునకు ప్రతీక, వీటన్నిటికీ ప్రతీకగా ఈ లోకంలో కాలము శక్తి రెండూ నాకు వశపడి ఉన్నాయని చెప్పడానికి సర్పములను భూషణములుగా ధరిస్తాడు. అందుకే నాగభూషణ అని ఆయనకు ఒక పేరు. మృత్యువునకు మృత్యువు, ఆయనని నమ్ముకున్న వాడికి ఏ బెంగ లేదు. అంత అద్భుతమూర్తి. దాన్ని ఆవిష్కరించడానికి అది చూపిస్తారు. ఈ పాముల్ని అడ్డుపెట్టే శంకరాచార్యుల వారి సౌందర్యలహరిలో ఒక అద్భుతం చేశారు. అమ్మవారి కళ్ళలోంచి నవరసాలు చెప్పాలి. ఎందుకంటే శరీరంలో ఏ అవయవాలు కూడా నవరసాలు చెప్పవు. ఏదో కరుణ కనపడాలనుకోండి, దయ కనపడాలి, చేతుల్లో ఎలా కనపడుతుంది? భయం కనపడాలి, చేతుల్లో ఎలా కనపడుతుంది? మరి పారిపోతున్నాడు కళ్ళల్లో కనపడచ్చు. ఏ రసమైనా ఎక్కడ కనపడుతుంది అంటే కళ్ళల్లో కనపడుతుంది. అందుకే శంకరులు ఒక శ్లోకం చేశారు. శివే శృంగారార్ద్రా తదితర రజనే కుత్సనపరా సరోషా గంగాయాం గిరిశ చరితే విస్మయవతి హరాహిభ్యో భీత సరసిరుహ సౌభాగ్య జననీం సఖీషు స్మేరాతే మయి జనని దృష్టి సకరుణా అన్నారు ఆ శ్లోకంలో. శివే శృంగారార్ద్ర, అమ్మవారుట పరమశివుడి వంక చూసినప్పుడు ఆవిడ కన్నుల్లో శృంగార రసం కనపడుతుందట. ఎవడైనా ఒకడొచ్చి నేను మగవాడిని అన్న భావనతో అమ్మవారి దగ్గర నిలబడితే ఆవిడ కళ్ళల్లో భీభత్సరసం కనపడుతుందట. అమ్మా నేను నీ కొడుకునమ్మా అని నిలబడాలి. నేను మగవాడిని నిలబడితే ఆవిడ కళ్ళల్లో భీభత్సరసం కనపడుతుందట. అందుకని శివే శృంగారార్ద్ర తదితర రజనీ కుత్సనపర సరోషా గంగాయాం. ఆవిడ శంకరుడితో కలిసి కూర్చుంటే సరస్వతీదేవి వచ్చి ఆ వీణ మీద వాయిస్తూ ఉంటుంది కీర్తనలు. అందులో శంకరుడి యొక్క వైభవాన్ని పొగుడుతూ ఉంటుందిట. విపంచ్యా గాయంతి వివిధమపదానం పశుపతే. శంకరుడు ఇంతవాడు అంతవాడని కీర్తన చేస్తుంటే అమ్మవారు ఎంతో సంతోషంగా ఇలా చూసుకుంటూ ఉంటుంది. ఆవిడ ఎడం చేతి పక్క కథ ఉంటుంది, ఇలా చూసుకుంటూ ఉంటుంది కుడి చేతి పక్కకి. ఇలా ఎందుకు చూస్తుంది? శివుడు అయితే చూస్తాడు కానీ ఇలా చూసుకుంటూ ఉంటుంది శంకరుడి వంక. ఆయనని సరస్వతీదేవి అంత పొగుడుతూ ఉంటే ఆయన జటాజూటంలోంచి గంగమ్మ పైకి లేచి ఇలా చూసింది. చూస్తే అమ్మవారి కళ్ళు వెంటనే రౌద్రరసం కనపడింది. ఇలా చూసింది, ఏమే నువ్వు కూడా ఆయనకి భార్యను అనుకుంటున్నావా ఏమి? రంగతుంగ తరంగ సంఘములతో రంజిల్లు ఘోషంబుతో బంగారంబగు పొంగుతో నురగతో పువ్వాట తుంపర్లతో భంగుల్ సల్పుచు జంఘలించిన భోభాగము నుండి దారం గంగమ్మను దల్చితే శరవురం రంజిల్లు శంకర. ఆనాడు గంగావతరణం జరుగుతుంటే పట్టుకున్నాడు కాబట్టి నీకు భర్త అన్నారు, భరించారు కాబట్టి తాళి కట్టింది నాకు, నువ్వేమిటి నువ్వు చూస్తున్నావు సంతోషంగా అని ఏదైనా ఒప్పుకుంటారు. కానీ ఆ స్థానంలోకి ఇంకోళ్ళు వస్తానంటే ఒప్పుకుంటారండి? అందుకని గంగమ్మ శివుడి జటాజూటంలోంచి సంతోషంగా ఆయన్ని పొగుడుతుంటే చూస్తే ఏమి ఆయన భార్యను అనుకుంటున్నావా ఏ అని ఇలా చూస్తుందట. అప్పుడు ఆవిడ కళ్ళల్లో రౌద్రరసం కనపడుతుంది. సరోషా గంగాయాం గిరిశ చరితే విస్మయవతి. ఆవిడ ఆదిశక్తే, కానీ పరమశివుడి యొక్క వైభవాన్ని వర్ణిస్తుంటే అద్భుతం అప్పా అని ఇలా వింటుందట, నోరు తెరిచి కళ్ళు తెరిచి. గిరిశ చరితే విస్మయవతి సరసిరుహ సౌభాగ్య జననీ. వీరరసం కనపడాలి. అమ్మవారు మహిషాసురమర్దనం చేసింది అది ఇది అంటే బాగుంటుంది, అందంగా చెప్పాలి. అమ్మా లోకంలో ఎర్ర కలువలు లేవు, ఒకప్పుడు కలువలన్నీ నీ కళ్ళల్లా ఉంటాయని నీ దగ్గరికి వచ్చాయి. ఏమిటే మీకు నాకు పోలిక తెల్లారితే వాడిపోయేది, మీరు ఎప్పుడూ ఉండేవి, నా కళ్ళు అనుగ్రహిస్తాయి నా కళ్ళని, నువ్వు వాటి వంక ఇలా చూసావు, మీకు నాకు పోలిక అని ఇలా చూసేటప్పటికి ఆ వీరరసం వెళ్ళి వాటిల్లో పడి తెల్ల కలువ ఎరుపు రంగు పొంది ఎర్ర కలువలు వచ్చాయి. లోకంలో ఎర్ర కలువ లేదమ్మా లేకపోతే, అందుకని నీ కళ్ళల్లో వీరరసం ఎర్ర కలువలో కనపడింది అన్నారు. సఖీషస్మేరాతే, చెలికత్తెలు హాస్యం ఆడుతున్నప్పుడు నీ చిరునవ్వులో నీ కళ్ళల్లో హాస్యరసం కనపడింది. ఇంతలో ఓ చెలికత్తె వచ్చి అమ్మ శంకరాచార్యులు వారు వచ్చారమ్మా అంది. శంకరాచార్యులు వారు రమ్మని రమ్మని రమ్మనని అమ్మ నా వంక చూస్తున్నప్పుడు మయి జనని దృష్టి సకరుణ, మయి జనని మా అమ్మ, మా అమ్మ నన్ను చూసేటప్పటికి కరుణతో చూసింది, రా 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 అని. మరి భయం భయానకం చెప్పద్దు. అంత ఆదిశక్తి భయపడిందని చెప్తే ఎలా అండి, ఎలా కుదురుతుంది? ఆదిశక్తికి భయం ఏమిటి? ఆవిడే భయపడితే ఇంకా లోకంలో భయాలు ఎలా తీరుస్తుంది? వరత్రాసత్రాణ స్ఫటిక గుటికా పుస్తకకరాం అని ఆయనే అన్నారు, లోకాల భయాలు తీరుస్తుందని. మరి భయం ఎలా చెప్తారు? అక్కడ చమత్కారం చేశారు శంకరాచార్యులు వారు.
పరమశివుణ్ణి వర్ణిస్తూ ఉంటేట అమ్మవారు ఎంతో సంతోషంతో మా ఆయన కదా అని ఆనందంతో ఎవరు చూడటం లేదు కదా అని తన పమిట కొంగు చేతి మీద వేసి ఆయన చెయ్యిలా పట్టుకుంది. ఆయన చేతికి సర్పాలు ఆభరణాలు. ఓ పిల్లపాము ఏం చేసిందంటే మెల్లిగా ఆయన చేతి నుంచి దిగి ఈవిడి చేతి మీదకి ఎక్కింది. పాము కింద చల్లగా ఉంటుంది. అది ఆవిడ చేతి మీదకి ఎక్కగానే ఏమిటి చల్లగా ఉందని ఇలా చూసింది పాము పిల్ల. ఇలా అంది. అప్పుడు అమ్మా నీ కళ్ళల్లో భయం కనపడింది. హరాహిభ్యో భీత. శంకరుడి చేతి పావుని అడ్డుపెట్టి అమ్మవారి కళ్ళల్లో భయాన్ని కనపడేటట్టుగా శంకర భగవత్పాదులు శ్లోకం ఇచ్చారు. కనుక సర్పములన్నీ ఆయనని ఆభరణములుగా ఆశ్రయించి సంతోషపడుతూ ఉంటాయి. అలాగే మహానుభావుడు పరమశివుడి దగ్గర ఉండేటటువంటి అద్భుతమైనటువంటి పరివారం, అందులో శ్రేష్ఠుడు, ఎల్లవేళలా అనుగ్రహించగలిగినటువంటి వాడు, ఎంత చీకట్లో కూడా ఒక్కసారి ఆయన్ని తలుచుకున్నంత మాత్రం చేత ఇక భయం ఉండదు. అటువంటి స్వరూపం ఎవరు అంటే వీరభద్రుడు. ఒకానొకప్పుడు లోకాలకన్నిటికీ బుద్ధి చెప్పడం కోసమని దక్ష ప్రజాపతి నిరీశ్వర యాగం చేస్తూ ఉంటే అమ్మవారు భర్త మాట కాదని వెళ్ళలేదు, లోకాలకి బుద్ధి చెప్పడం కోసమని వెళ్ళింది ఆవిడ. వెళ్ళి అడిగింది, ఏమిరా పరమశివుడికి హవిస్సు ఇవ్వకుండా యజ్ఞం చేస్తావా? ఎందుకు ఇటువంటి దుర్మార్గపు పని చేస్తున్నావు? పరగచితాస్తి భస్మ నృపపాల జటాధరుండు పరేత భూనికేతనుండు అస్థిభూషణుండు, ఏమిటి నీకు ఉన్నటువంటి అనుమానం ఆయన మీద? ఆయన ఏదో శ్మశానంలో తిరుగుతాడంటావు, ఆయన లోకాలకు ఉపకారం కోసం తిరుగుతున్నాడు, పుర్రెల దండ వేసుకుంటాడంటావు, బ్రహ్మకపాలములు వేసుకుంటూ ఉంటాడు. పరగ చితాస్తి భస్మ నృపపాల జటాధరుండు కపాల భూషణుండు అని భవుని శత్రువుగా ఎంచరెవ్వరు ఒక్క నీవు తప్ప. మరి ఆ బ్రహ్మ మొదలైనటువంటి దేవతలు కూడా ఆయన పాదములకు అంటుకున్నటువంటి ధూళిని తీసి వాళ్ళ తల మీద చల్లుకుంటున్నారే.